Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం ఒక స్త్రీని సుఖపెట్టడానికి మగవారికి ఎంతటి సామర్థ్యం అవసరం, ఎంత సామర్థ్యం ఉంటే స్త్రీని సుఖపెట్టగలము అని చాలా మంది కూడా అనుకుంటూ ఉంటారు. వాస్తవానికి మీకు తెలియని కొన్ని విషయాలు చెప్తాను. ఒక స్త్రీని సుఖపెట్టాలి అనేది అసలు మీ చేతిలో ఉండదు, కేవలం మీరు పార్టిసిపేషన్ మాత్రమే చేస్తారు. బట్ ఆ స్త్రీని సుఖపడాలి అని అంటే, ఆ స్త్రీకి ఆ అనుభూతి అనేది కలగాలి అంటే అది కేవలం ఆ స్త్రీ చేతిలోనే ఉంటుంది. ఈ విషయం తెలియక చాలా మంది నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే అలాంటి స్త్రీలను ఎలా మనము సుఖపెట్టగలుగుతాము అన్న దాని గురించి ఆలోచించినట్లయితే, స్త్రీలకు ఎలాంటి విషయాలలో భావప్రాప్తి కలుగుతుందన్న విషయము ముఖ్యంగా స్త్రీలకే తెలుస్తుంది. అది ఎవరు స్త్రీలు ఎక్స్ప్లెయిన్ చేయరు. దాదాపుగా ఇలా కావాలి అలా కావాలని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తే ఆ ప్రాప్తి కోల్పోతారు వాళ్ళు. అంటే చెప్తే ఎలా అయితే శాపం అనేది పనిచేయదని అంటారో ఆ విధంగా ఈ విధంగా చేస్తే మాకు భావప్రాప్తి కలుగుతుంది అని స్త్రీలు ఎవరైతే చెప్తారో ఆ స్త్రీలకు ఆ విధంగా చేయడం వల్ల భావప్రాప్తి అనేది కలగదు. అందుకనే చాలా మంది స్త్రీలు అనేది రతిలో పార్టిసిపేట్ చేసేటప్పుడు ఇలా చేయాలి అలా చేయాలి అని ఎవరు కూడా చెప్పరు. దానివల్ల వారు కావాల్సినటువంటి కోరుకున్నటువంటి భావప్రాప్తి అనేది వాళ్ళు పొందరు. సో మెయిన్గా ఎలాంటి సుఖాన్ని అయితే కావాలనుకుంటారో అలాంటి సుఖాన్ని పొందగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు కేవలం ఒక స్త్రీలకు మాత్రమే ఉంటాయి. మగవారు మేమేమో చేస్తాం, మేమేదో చూపించుకుంటాం, మేమేదో అది చేస్తాం ఇది చేస్తాం అని మీరు చేస్తారే తప్పించి, మీరు కేవలము ఒక పార్టిసిపేషన్ తప్పించి వాస్తవానికి మగవారికి భావప్రాప్తి కలగాలన్నా స్త్రీలకు భావప్రాప్తి కలగాలన్నా అదంతా స్త్రీల చేతిలోనే ఉంటుంది. ఈ విషయం తెలుసుకున్న వాళ్ళు జీవితంలో 100% స్త్రీలను సాటిస్ఫైడ్ చేయగలుగుతారు, హ్యాపీగా ఉండగలుగుతారు. అది ముఖ్యంగా ఎలాంటి స్త్రీలకు ఎలాంటి ఇష్టం అనేది వారు చెప్పకుండా తెలుసుకోగలిగినప్పుడు మాత్రమే మీరు ఇలాంటివి చేయగలుగుతూ ఉంటారు. సో స్త్రీల యొక్క శరీర సౌష్ఠవంలో మెయిన్గా అది ఒక సృష్టి అని చెప్పుకోవచ్చు, ఇది ఒక విచిత్రం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ ఎలా ఉంటే ఒక్కొక్క స్త్రీకి ఎలా భావప్రాప్తి కలుగుతుంది అనేది అది స్త్రీలకు తెలియదు సరిగా, ఇటు మగవారు కూడా గుర్తించలేరు. కాబట్టి అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాల్లో స్త్రీల సపోర్ట్ అనేది చాలా అవసరము. స్త్రీలకు ఇష్టం లేకుండా, ఇష్టం లేని సమయాల్లో, ఇష్టం లేని భంగిమలలో, ఇష్టం లేకుండా బలవంతంగా చేయడం వల్ల ఎట్టి పరిస్థితుల్లో స్త్రీని సుఖపడదు, మీకు ఆ విధమైనటువంటి సుఖం అనేది ప్రాప్తించదు. సో సుఖాన్ని పొందాలి, స్వర్గాన్ని చూడాలి అని అంటే ఖచ్చితంగా స్త్రీలు 100% మీకు సాటిస్ఫైడ్ చేయగలిగితే, అంటే వాళ్ళు ఓపెన్గా మీతో పార్టిసిపేట్ చేయగలిగితే మాత్రమే మీకు భావప్రాప్తి అనేది 100% జరుగుతుంది. చాలా మంది మేము ఏదో చేస్తాం, మేము ఏదో చేస్తాం అని చాలా మంది అనుకుంటారు, అదంతా వేస్ట్. వాస్తవానికి ఆలోచించినట్లయితే స్త్రీలు మాత్రమే మీకు సుఖాన్ని ఇవ్వగలుగుతారు, మీరు స్త్రీలకి సుఖాన్ని ఇవ్వలేరు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ప్రయత్నం మాత్రమే చేస్తారు. వారి యొక్క హావభావాలను, వారి యొక్క మనస్తత్వాన్ని అర్థం చేసుకున్నప్పుడు మాత్రమే స్త్రీని మీరు గెలవగలుగుతారు, స్త్రీని మీరు సాటిస్ఫై చేయగలుగుతారు. ఈ విషయాన్ని చాలా లోతుగా మీరు ఆలోచించినప్పుడు మాత్రమే అసలు సృష్టి రహస్యం ఏంటి అనేది చాలా మందికి అర్థమవుతుంది. కాబట్టి మీరేదో బయట చేయగలిగిన దాన్ని అంగం గట్టిపడ్డదా, కొంచెంసేపు చేసినామా, స్త్రీకి సాటిస్ఫైడ్ అయిందా, ఇది మాత్రమే మీ కాన్సెప్ట్ గా ఉంటుంది తప్పించి స్త్రీలలో కలిగేటువంటి హావభావాలను మాత్రం గుర్తించడం చాలా మందిలో కష్టం. ఎవరైతే ఇలాంటి గుర్తిస్తారో వారు ఎంతమంది స్త్రీలైనా ఎన్నిసార్లైనా 100% సాటిస్ఫైడ్ చేయగలుగుతారు. ఇదే మెయిన్ రహస్యం. చాలా మంది ఈ రహస్యాలు తెలియక దీని గురించి ఉన్నటువంటి చూడండి, sex సంబంధించి మనకు ఆల్రెడీ చాలా మంది కూడా ఎన్నో రకాల గ్రంథాలు రాశారని, కామసూత్రాలు లాంటి ఎన్నో గ్రంథాలు ఉన్నాయని వాస్తవ్యులు వీళ్ళంతా రాశారు, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళందరూ ఊరికే ఏదో రాయలేదండి. వాళ్ళు ప్రతి దాన్ని కూడా అనుభవంతో ఫీల్ అయ్యి ఆ ఫీలింగ్స్ ని ఒక వారికి అర్థమయ్యే విధంగా మలిచిన వాటినే గ్రంథాలు. అవి ఇప్పటికీ కూడా ఒక మంచి విలువల్ని కలిగినటువంటి గ్రంథాలు అవి. ఏదో ఇప్పుడు అంటే sex అంటే ఒక బూతు, లేదా ఏదో ఒక కార్యము, ఏదో ఒక పని చేయాలి, ఏదో ఒకటి అయిపోవాలి, ఇవాళ నడిచిందా లేదా, ఇవాడికి sperm బయటకు వచ్చిందా లేదా, ఇది మాత్రమే చాలా మంది మైండ్లో ఉంటుంది తప్పించి వాస్తవికమైనటువంటి రతి సుఖాన్ని చాలా మంది పొందలేరు. అది పొందిన వారు జీవితంలో వాళ్ళు ఎంతమంది స్త్రీలైనా ఎన్నిసార్లు అయినా వాళ్ళు హ్యాపీగా పార్టిసిపేట్ చేయగలుగుతారు, ఎలాంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా హెల్దీగా ఉండగలుగుతారు. సో ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు చేసేది ఏమీ ఉండదు. ఎదుటి వారి స్త్రీ దగ్గర నుంచి వచ్చేటటువంటి ఫీలింగ్స్ కానివ్వండి, వారి దగ్గర నుంచి వచ్చే కోఆపరేషన్ కానివ్వండి, వారి దగ్గర నుంచి వచ్చేటువంటి సహకారాలు మాత్రమే మిమ్మల్ని మగవాడిగా గుర్తించడానికి అవకాశం ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత పర్ఫార్మెన్స్ చేసినా స్త్రీ సాటిస్ఫైడ్ కాకపోతే ఆ స్త్రీ దృష్టిలో మీరు వేస్ట్ అన్నట్టు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. చాలా మంది కూడా అనేక రకాలైనటువంటి సమస్యలకు, అనేక రకాల కారణాలకు ఇదే ముఖ్య ఉద్దేశం. సో మెయిన్ గా ఏదో చేస్తున్నామా, ఇన్సర్ట్ అయిందా, sperm పడిందా, ఇది కాదండి ముఖ్య ఉద్దేశం. ఒక్కసారి లోతుగా ఆలోచించండి, దీని యొక్క రహస్యం ఏంటి, అసలు దీని అంతు ఏంటి, దీనికి సంబంధించింది అసలు ఏంటి, దీని యొక్క సృష్టి రహస్యం ఏంటి, ఇది కావడానికి కారణం ఏంటి, ఇది ఇందులోకి వెళ్తేనే ఇలాంటి ప్రభావప్రాప్తి మాత్రమే ఎందుకు కలుగుతుంది, ఇలాంటి మీరు ఆలోచించి దాని గురించి అర్థం చేసుకోగలిగిన రోజు మీరు ఎంతటి మగవారైనా ఎలాంటి స్త్రీనైనా మీరు హ్యాపీగా వాళ్ళని ఉంచగలుగుతారు. సో ఈ విషయంలో నేను కొంచెం డీప్గా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను, బట్ కొన్ని కొన్ని కమ్యూనిటీ గైడ్లైన్స్ కారణం వల్ల ఇంకా నేను దీన్ని ఎక్స్ప్లెయిన్ పూర్తిగా చేయలేకపోతున్నాను. బట్ నా ఇంటెన్షన్లో నేను చెప్పగలిగింది మీకు అర్థం చేసుకోవడానికన్నా మీరు కొంచెం ఎక్కువగా అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి, కొంచెం డీప్గా ఆలోచించండి దీని గురించి. తప్పకుండా మీరు ప్రతి సమస్య నుంచి, ఇలాంటి ప్రతి సమస్య నుంచి 100% మీరు బయటపడతారు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అంతేకాకుండా మీకు ఎవరైనా షేర్ చేయగలిగితే వాళ్ళకి షేర్ చేసి వాళ్ళ సమస్య నుంచి మోటివేట్ చేయడానికి మీరు ప్రయత్నం చేయండి. దీనివల్ల నాకు కూడా కొంత మోటివేషన్ అనేది లభిస్తూ ఉంటుంది. ఓకే, మీరు ఇలా కాకుండా ఇంకా మరే ఇతర సమస్యలతో బాధపడుతున్నా నన్ను సంప్రదించవచ్చు. మీకు అన్ని విధాలుగా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నేను 100% హెల్ప్ మా హార్ట్లీ నేను మీకు హెల్ప్ చేస్తాను. మీకు పైన స్క్రోల్ నెంబర్స్ ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా, లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా వచ్చి కూడా మీ సమస్యలు నాకు తెలియజేసి దానికి చక్కటి పరిష్కారాన్ని కూడా మీరు పొందవచ్చు. Thank you.